అందరికీ ఈరోజు మనం కొత్తపల్లి హవేలీలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంభూ వే- శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాం. ఇక్కడికైతే చాలామంది భక్తులు అయితే వస్తూనే ఉంటారు. స్వయంభూ దాదాపు ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇది. ఆ, చాలా బాగుంది టెంపుల్ ఇది. మనకు ఇక్కడ నిత్యం ఆ, మన భక్తులు వస్తూనే ఉంటారు. దాదాపు మార్నింగ్ సిక్స్ నుంచి దాదాపు లెవెన్ వరకు అయితే ఆ, నిత్యం ఇక్కడ భక్తులు అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క టెంపుల్ విశిష్టత ఆ, చాలా వైభవంగా ఉంటుంది. మనకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అయితే మనకి ఇక్కడ అయితే భక్తులు రావడం జరుగుతుంది. ఈ యొక్క ఆలయంలో నిత్యం ఆ, పూజల కార్యక్రమాలు అయితే జరుగుతాయి. మార్నింగ్ సెవెన్ నుంచి మార్నింగ్ సిక్స్ నుంచి ఆ, మనకైతే ఇక్కడ పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయని మనకైతే ఇక్కడ చెప్పడం జరిగింది. మనం ఈ యొక్క ఆలయాన్ని మీకు ఎలా ఉందో చూపిద్దామన్న ఆ, అన్న ఇంటెన్షన్తో అయితే మీకైతే ఈ యొక్క స్వయంభూ ఆలయాన్ని అయితే మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. మనం ఇక్కడ మనకు ఇక్కడ ఆ, బ- వచ్చిన భక్తులకు సౌకర్యార్థం ఇక్కడైతే మనకు ఆ, వాటర్ అయితే సౌకర్యం అయితే కల్పించడం జరిగింది. దీంతో పాటు ఇక్కడ చుట్టూగా మనకు ఆ, స్వామివారి చుట్టూ తిరగడానికి, ప్రదక్షిణకు తిరగడానికి కోసం సుతా మనకు భక్తులకైతే ఏర్పాటు చేశారు. మనకి ఇక్కడ గజస్తంభం మనకి ఎంత అంటే ఒక ఆ, మంచి ఎక్స్పీరియన్స్. మనకి ఇక్కడ భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా సుతా ఏర్పాట్లు అయితే పూర్తిగా ఉందని చెప్పొచ్చు. మనం ఈ దాదాపు ఆ, కరీంనగర్కు దాదాపు సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఈ యొక్క స్వయంభూ టెంపుల్ మనకు కొత్తపల్లి మెడికల్ కాలేజ్ రాగానే మనకు రైట్ సైడ్లో ఉంటుంది ఈ యొక్క టెంపుల్. ఆ, చాలా విశిష్టమైన టెంపుల్ ఇది. ఇక్కడికి భక్తులు అయితే ఆ, సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడ రావడం జరుగుతుంది. మనకు ఇక్కడ ఈ స్వయంభూ టెంపుల్ మీకు పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఉన్న వాతావరణం ఎలా ఉంది, ఇక్కడ ఉన్న పరిస్థితులు, మనకు ఆ, భక్తుల రద్దీ, ఆ, ఇక్కడ మనకు ఏమంటారంటే నిత్య మనం కళ్యాణం వై కళ్యాణం జరిగేటప్పుడు కానీ ఇక్కడ ఆ, కొన్ని మాసాల్లో స్పెషల్గా పూజలు ఉంటాయి. ఇక్కడైతే మనకు ఆ టెంపుల్ విశిష్టత చూపిద్దామని మీకైతే వచ్చిన. మనం ఒక చూస్తున్నాం, ఇది ఒక medical college, Karimnagar medical college. మనకు జగిత్యాల టు కరీంనగర్ పోయే రహదారి ఇది. ఆ రహదారి మనకు ఆ, చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇది మనకు ఆ, పక్కన రేకుర్తి లక్ష్మీ నరసింహస్వామి ఆ, దేవాలయం ఉంటుంది. మనకి ఈ యొక్క టెంపుల్ యొక్క వాతావరణం పూర్తిగా ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా మనకైతే శ్రీ ఆ, వెంకటేశ్వర స్వామి స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే ఉందని చెప్పొచ్చు. ఇక్కడికి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, ఇక్కడ కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలను కూడా మనకైతే ఇక్కడికి భక్తులు రావడం జరుగుతుంది. ఈ యొక్క ఆలయాన్ని అయితే ఆ, దర్శించుకోవడానికి మనకు చాలా ఆ, ప్రకృతి అయితే ఎంత వైభవంగా ఉందంటే మనకు ఆ, ఏడుకొండల వెంకటేశ్వర స్వామి, మనకు ఏడు కొండలు ఉన్నాయి. మనకి ఇక్కడ ఆ, ఒకటే కొండపై అయితే స్వామివారు వెలిసారు. మనకు ఈ ఆలయం చాలా విశిష్టమైన ఆలయంగా మనం చెప్పుకోవచ్చు. ఆ, కొలిచే వారికి కొంగు బంగారంలా ఈ యొక్క స్వామివారు అయితే మనకి ఇక్కడ ఉన్నారని చెప్పొచ్చు ఫ్రెండ్స్. మనకు అంత విశిష్టంగా ఉన్న ఈ యొక్క ఆలయం దగ్గర ఉన్నాం మనం. ఈ ఆలయం చుట్టూ ఉన్న ప్రాంతాలను అయితే మీకు చూపిస్తున్నా. మనం ఇప్పుడు ప్ర ప్రజెంట్ ఏంటంటే ప్రదక్షిణ చేసే వేలున్నాం. మనకు మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. మనకు ప్రదక్షిణ ప్రస్తుతానికి మనం ప్రదక్షిణ చేసే వేలో ఉన్నాం. అదే అదే విధంగా మనకు చుట్టుపక్కల కూడా చూసుకుంటే మనకు ప్రకృతి అయితే ఎటు చూసినా పచ్చని పొలాలు, ఆ పొ ఈ యొక్క పొలాల మధ్య కొండపై వెలిసిన ఏడుకొండల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే ఇది. చాలా విశిష్టతంగా ఈ యొక్క ఆలయం ఉందని చెప్పొచ్చు. దీన్ని మీరు మనకి ఎందుకంటే చాలా మట్టుకు ఇక్కడ దగ్గర ఉంది, కానీ చాలామంది తెలియకపోవచ్చు. చాలా విశిష్టంగా ఈ యొక్క ఆధ్యాత్మిక కేంద్రం మనకు కొత్తపల్లిలో ఉండడం అయితే ఎంతో అదృష్టంగా అయితే భావిస్తున్నా. అంత మంచి ఆలయం అయితే మనకి ఇక్కడ కొత్తపల్లి హవేలీలో ఉంది. మీకు లైవ్ దృశ్యాలు అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. మీకు వీలైతే ఈ యొక్క స్వామివారి టెంపుల్ని అయితే దర్శించుకోండి. మనకు చుట్టుపక్కల మొత్తం ఎంతో వైభవంగా, ఎంతో వైభవపేతంగా ఈ యొక్క ఆలయం ఉందని చెప్పొచ్చు. మనకు మంచి గుడ్ ఎక్స్పీరియన్స్. స్వామివారిని దర్శించుకుంటే మీరు ఏడు కొండల వెంకటేశ్వర స్వామి దర్శించు ఏడు కొండలు ఎక్కి ఎంత పుణ్యం జరుగుద్దో, ఇక్కడ ప్రస్తుతం ఉన్న ఒకే ఒక కొండపై వెలిసిన స్వయంభూ కో మనకు ఈ గుట్టపై వెలిసిన స్వామివారి యొక్క క్షేత్రంలో మనం ఉన్నాం. ఈ యొక్క స్వామివారి క్షేత్రం చుట్టూ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. చాలా విశిష్టంగా ఈ యొక్క టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ బ్రహ్మోత్సవ మనకు స్వామివారి కళ్యాణోత్సవం కానీ మనకు ఏవైనా ఆధ్యాత్మిక కార్యక్రమాలు సుతా ఇక్కడ కమిటీ ఉంది, వాళ్ళు నిర్వహిస్తారని అయితే మనకు సమాచారం ఉంది ఫ్రెండ్స్. మంచి వైభవపేతంగా ఈ యొక్క ఆలయం ఉందని చెప్పొచ్చు. ఇది మనకు కొత్తపల్లి హవేలీలో ఉండడం, మనకు నియర్ బైగా ఈ యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉండడం అయితే ఎంతో విశిష్టం. మీరే చాలా మట్టుకైతే మనకు దాదాపు మార్నింగ్ సిక్స్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. మీకు ఎర్లీగా వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మనం ఈ యొక్క ఆలయాన్ని మీకు ప్రయత్నం చేసిన చుట్టుపక్కల ఉన్న ప్రాంతం ఎట్లుంది, ఈ యొక్క ఆలయం విశిష్టత ఎట్లుంది అనేది నేను లెంత్ వీడియో చేస్తా. ప్రస్తుతానికి జస్ట్ మీకు కొంచెం చూపిద్దామన్న కాన్సెప్ట్లో అయితే చూపిస్తున్నా. ఈరోజు ఈవినింగ్ కల్లా మీకు ఒక పూర్తి వీడియో చేసే ప్రయత్నం చేస్తా. మనకు ఇక్కడ గజస్తంభం, మంచి గుడ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇది మనకు కొత్తపల్లిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much.